సబ్జెక్టు నేను మాట్లాడిన తర్వాత నా పైన వ్యక్తిగతంగా రకరకాలుగా కామెంట్ చేసినారు. ఎక్స్ఎమ్మెల్యే ప్రొద్దుటూరు రాచమల్లు ప్రసాద్ రెడ్డి కానీ, పులివెందుల వేంపల్లె సతీష్ రెడ్డి కానీ, ఒక ఎమ్మెల్యే చంద్రశేఖర్ అనేతను కానీ, రామసుబ్బారెడ్డి jammalamadugu ప్రజెంట్ ఎమ్మెల్సీ కానీ, కొందరు సోషల్ మీడియాలో కానీ అనేక అంశాలు బయటకు తీసినారు. అభివృద్ధి, సంక్షేమం. ఆ సంక్షేమంలో super 6, super hit, GST 2, super success. నీకు సూపర్ చెక్ అని చెప్పినాం, ఖచ్చితంగా చెక్కు జరుగుతుంది. నేను సిట్టు 1, సిట్టు 2 లిక్కర్ పైన, లడ్డు పైన సిట్టు, దేవిరెడ్డి శంకర్రెడ్డి జైల్లో ఉన్నప్పుడు కానీ, రిమ్స్ ఆసుపత్రిలో కానీ ఉన్నప్పుడు దానిపైన ఒక సిట్టు. మీ బతుకంతా దీనికే సరిపోయింది. మీరు లేచేది లేదు, పెట్టేది లేదు, మీ పార్టీ అంతరించిపోయేది గ్యారంటీ. దీనికి సమాధానం చెప్పండి. దీనికి సమాధానం చెప్పకుండా నేను నా పర్సనల్ రండి మీ సమక్షంలో నేను ఒక వారం రోజుల లోపల ఎప్పుడైనా సరే, రేపు బుధవారం కానీ బేస్తారం కానీ, ఈ అమరావతిలో కానీ, ఎక్కడ ఏ ఆఫీస్ అయినా కానీ, వాళ్ళ వైఎస్ఆర్ ఆఫీస్కైనా నేను వస్తా. రమ్మనండి వాళ్ళు, ఒక 100 మందో 1000 మందో సమాధానం చెప్తాం. నేను ఎవరు, నేను ఏ పార్టీ నుంచి ఏ పార్టీ మారినా వాళ్ళకు తెలియదు. సిగ్గులేని వ్యక్తులంతా మాట్లాడుతున్నారు. మా రాజశేఖర రెడ్డి గారు ఆర్ కాంగ్రెస్ నుంచి ఐ కాంగ్రెస్లోకి మారినాడు 78లో. ఆర్ కాంగ్రెస్ నుంచి ఐ కాంగ్రెస్ లేక మారినాడు రాజశేఖర రెడ్డి. ఈయన వాళ్ళ నాన్న 2 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన కాంగ్రెస్ ఐ నుంచి వై కాంగ్రెస్ పెట్టినాడు. ఈ రాష్ట్రంలో ఆర్ పోయింది, ఆర్ కాంగ్రెస్, రెడ్డి కాంగ్రెస్ పోయింది, ఐ కాంగ్రెస్ పోయింది, ఇందిరా కాంగ్రెస్. ఇప్పుడు వై కాంగ్రెస్ పోతుందని చెప్పిన. ఆర్ పోయింది, కాంగ్రెస్ I, I పోయింది, వై పోతుంది. ఈ పనులు జరుగుతున్నాయి. మీరు కేసుల్లో ఇరుక్కున్నారు. మనం చెప్తాడు ఒక ఆయన, కొండంత బంగారం లాంటి బంగారు తల్లి భారతి ఈ 400 కేజీ బంగారం కంటే గొప్ప బంగారం అని మేము చెప్తున్నాం. మీ సంపద, మీ సంపాదన ఆకాశమంతా. ఎందో సాయం ఏందో అంట, వెంకటప్ప స్కూల్కో మరొక స్కూల్కో సాయం జరిగిందంట, ఆవగింజంత. ఆకాశమంత సంపద, ఆకాశమంత సంపాదన, సాయం ఆవగింజంత. మాకు ఒక సామెత ఉంది మా దగ్గర. ఒక వ్యక్తి ఆళ్ళగడ్డ నంద్యాల పార్లమెంట్లో భాగం. ఆళ్ళగడ్డ సంతలో అర్ధసేరు ఉల్లిపొట్టు అవలీలగా ఎత్తినాడని అర్ధగంట సేపు దీర్ఘంగా పాట పాడినట్లు. ఆళ్ళగడ్డ సంతలో అర్ధసేరు ఉల్లిపొట్టు అవలీలగా ఎత్తినాడని అర్ధగంట సేపు పాట పాడినాడంట. సారాంశం చూసే 100 గ్రాములు. అంటే వీళ్ళు చేసే సాయం అంత చేసేది, సంపాదించినదంతా పాత్రలలో దాచిపెట్టేది, పద్మనాభ స్వామి టెంపుల్ కంటే ఎక్కువ దాచిపెట్టేది. ఇంత పెద్ద కుటుంబం అంట. మేము చెప్తున్నాం పెద్ద కుటుంబం. రాజారెడ్డి కూడా చాలా పెద్ద కుటుంబం. రాజారెడ్డి మిలిటరీ, రాజారెడ్డి గారు వైఎస్ రాజారెడ్డి మిలిటరీలో వంట మాస్టర్గా పనిచేసేది కూడా చెప్పాలి. మమ్మల్ని విమర్శించే ముందరగా నాకంతా తెలుసు. రాజశేఖర రెడ్డి గారు 1989లో ఫస్ట్ టైం కడప పార్లమెంటుకు పోటీ చేసినప్పుడు 7 అసెంబ్లీలో భాగంగా మేము ప్రత్యక్ష రాజకీయాలకి రాకముందు మా ఫ్యామిలీ jammalamaduguలో 33,000 మైనస్ శివారెడ్డి ఆధ్వర్యంలో వాళ్ళ నాన్నను రాజారెడ్డి గారిని చిన్నబడేమనే ఊర్లో బంధించారు. మేము రాజకీయాలకు వచ్చినాక రాజశేఖర్ రెడ్డి ఓడిపోయే పరిస్థితిలో 1996లో నేను ఆ రోజు జనతా పార్టీ అభ్యర్థి టికెట్ తెచ్చుకున్నాను. మీకు తెలియదు, వాళ్ళకు ఈ చరిత్ర తెలియదు. నేను ఇప్పుడు బీజేపీ పార్టీ ఎమ్మెల్యేగా ఇప్పుడు 4వసారి ఎమ్మెల్యేను. ఆ రోజు నేను తెచ్చుకొని కోర్టుకు పోయి 6 మందిని ఎస్కార్టు తెచ్చుకొని ఇదే రామసుబ్బారెడ్డి దౌర్జన్యంగా రిగ్గింగ్ చేస్తాంటే ఆపిన. ఆ రోజు jammalamaduguలో 8,000 ఓట్లు మెజార్టీ. 89లో అన్ని చోట్ల మెజార్టీ వచ్చినప్పుడు jammalamaduguలో మైనస్. రాజశేఖర గారు 96కు వచ్చేందుకు మిగతా చోట్ల మైనస్గా ఉన్నప్పుడు jammalamaduguలో పాజిటివ్. తెలుసా ఇది హిస్టరీ వాళ్ళకు. వాళ్ళు మాట్లాడినారు, రామసుబ్బారెడ్డి గారు, సతీషో, రాచమల్లు ప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్యే చంద్రశేఖరు, మరింత మందో వాళ్ళకు అందరికీ ఛాలెంజ్ మీ ద్వారా రమ్మనండి. జగను తాడేపల్లిలో పెడితే పోతా, తాడేపల్లికైనా తన ఇంట్లో. తాడేపల్లి డిబేట్ అంటే జగన్ ఇంటికే పోతా. లేదా మీరు నిర్ణయించండి, అమరావతి సాక్షిగానో, లేదా మీది ఇక్కడ ప్రెస్ క్లబ్ ఉంది అయితే ఈడ అమరావతిలో విజయవాడలో ప్రెస్ క్లబ్ సాక్షిగా అయినా వాళ్ళ పంపనండి టీమును, లేదంటే రమ్మనండి ఆయన్నే.